హలో గాయస్, ఇప్పుడైతే మరో వీడియో అయితే మీ ముందుకైతే వచ్చాము. మేమైతే రొయ్యల గుంటల కాడ ఉన్నాము. ఆ రొయ్యల గుంటల కాడ గురించి అయితే ఇప్పుడు అదే వీడియో తీసాము చూడండి. ఇదైతే వందనైతే ఉన్నదండి పాండు చూడండి. ఇప్పుడైతే గడ్డి అన్నీ గందరగోళంగా ఉన్నాయి కదా చూడండి. ఇవన్నీ క్లియర్ చేయాలంటే మనం అయితే మొన్న అయితే దుక్కు దున్నిచ్చాం కదా, ఆ వీడియో అయితే మన ఛానల్లో ఉంది చూడండి. ఆ దుక్కు దున్నిందంతా క్లియర్ చేసేసి, ఎందుకంటే క్లియర్ చేయాలని అంటే ఈ బాటంలో అంతా బ్యాటరీ ఉంటుందండి. మనం మామూలుగా తోయించుకుంటే అలాగనే నీళ్ళు తోలేసామంటే బాగా కుళ్ళి రేపు ఏంటంటే బ్యాటరీ అనేది బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చినప్పుడు ఏంటంటే రొయ్యలకి అయితే ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అలా ఉండకూడదంటే మనం అయితే క్లియర్ చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే డోజర్ ఎలా తోస్తున్నాయి, ఒక పక్క అయితే ఎలా ఉందో ఒక పక్క అయితే ఎలా ఉందో చూడండి. ఇలా అయితే క్లియర్గా తోసేసుకోవాలి, మట్టి బాటంకి అయితే ఉండనీయకుండా. ఈ పక్క నుంచి అయితే చూస్తుంటే ఎలా ఉందో చూడండి. ఆ పక్క అయితే బాగాలేదు కదా, ఈ పక్క అయితే బాగుంది కదా. అట్టయితే క్లియర్గా తోసేసుకోవాలి, అప్పుడైతే మనకి ఏ డిసీజ్ అయితే రాదు. ట్రాక్టర్లు అయితే చాలా స్లోగా అయితే తోస్తున్నాయి చూడండి. వంతం తోస్తే ఏంటంటే రైతుకైతే చాలా లాస్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మన ఫార్మింగ్ పక్కనే కండలేరు అయితే ఉంది, చూపిస్తాం మీకు చూడండి. ఇదిగైతే చూడండి కండలేరు ఉంది. ఇక్కడైతే మనం అయితే యాడ్ చేయబోయే వీడియోలో కూడా మీకు పెట్టబోతున్నాం. ఇక్కడే ఉంటాం కాబట్టి, స్టే చేస్తాం కాబట్టి మీకైతే పెడతాం చూడండి. ఇప్పుడైతే డోసింగ్ చూడండి ఎలా ఉంది. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే చూడండి ఈ పాండ్ అయితే ఎంత క్లియర్గా అయిపోయిందో. ఇందాక ఉన్న పాండ్లు అయితే ఎలా ఉండింది, ఇప్పుడైతే ఎలా ఉందో చూడండి. ఇలా అయితే క్లియర్గా అయితే చేసేసుకోవాలి. మనం కట్ల మీద నడిచేదానికి కానీ, పాము బుట్ర అని లేకుండా ఉండడానికి కానీ ఎంత క్లియర్గా అయితే చేసేసుకోవాలి. క్లియర్గా అయితే చేసుకోలేకపోయామంటే అంతా ఎవరైనా వచ్చి చూసినా కూడా ఇబ్బందిగా ఉంటుంది. మన ఛానల్లో ఇక నుంచి అయితే రొయ్యలు ఎలా పెంచాలి, రొయ్యల్ని ఎలా తెచ్చేయాలి, ఎక్కడి నుంచి తెచ్చేయాలి, అసలు ఆ ఫీడ్ ఎంత వేయాలి, ఫీడ్ సెక్టర్లలో ఎంత చూసుకోవాలి, అవన్నీ క్లియర్గా ఎప్పటికప్పటికి డీటెయిల్ మాత్రం చెప్తూనే ఉంటాను. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఫాలో చేయండి.